హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి స్టోరీతోటి నేను మీ ముందుకు వచ్చానండి. స్టోరీ పేరు వచ్చేసరికి తెలివైన చిలుక అండి స్టోరీ పేరు. స్టోరీ లాస్ట్ వరకు వినండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మంచి మోరల్ కూడా ఉందండి దీంట్లో, మంచి నీతి ఉంది. అందుకోసమని మీకు చెప్పాలని నేను ఈ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. స్టోరీలోకి వెళ్దాం. తెలివైన చిలుక. ఒకప్పుడు ఒక అడవిలో రెండు చిలుకలు ఉండేవి. అవి రెండు అన్న మరియు తమ్ముడు. అవి చాలా అందంగా ఉన్నాయి. వాటి ముక్కు మరియు రెక్కలు చాలా అందంగా ఉన్నాయి. అవి రెండు అడవిలో సంతోషంగా నివసిస్తున్నాయి. అన్న చిలుక చాలా తెలివైనది. ఒకరోజు ఒక వేటగాడు అడవికి వచ్చాడు. అన్న తమ్ముడు చిలుకల జతను చూసి, ఈ చిలుకలు చాలా అందంగా ఉన్నాయి మరియు చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. నేను వాటిని పట్టుకుని రాజుకు సమర్పిస్తాను. దానితో రాజు సంతోషించి నాకు గొప్ప బహుమానాన్ని ఇస్తాడు అని అనుకున్నాడు. అతను వాటిని పట్టుకోవడానికి వాటిపైన తన వల విస్తరించాడు. వెంటనే రెండు చిలుకలు చిక్కుకున్నాయి. అతను వాటిని పంజరంలో బంధించి మరుసటి రోజు రాజువారి ఆస్థానానికి వెళ్ళాడు. అతను రాజుతో, రాజా, ఈ అందమైన జత చిలుకలను చూడండి. నేను వాటిని దట్టమైన అడవిలో పట్టుకున్నాను. వాటి అందాన్ని చూసి నేను వాటిని మీ వద్దకు తీసుకురావాలని నిర్ణయించుకున్నాను. అవి మీ రాజభవన సౌందర్యాన్ని మరింత పెంచుతాయి అని అన్నాడు. దానికి రాజు చాలా సంతోషించాడు. వేటగాడికి వెయ్యి బంగారు నాణాలు ఇచ్చాడు. రాజు ఆ రెండు చిలుకలను బంగారు పంజరంలో ఉంచి వాటిని బాగా చూసుకోవాలని తన సేవకులను ఆదేశించాడు. రాజుగారి ఆజ్ఞ మేరకు సైనికులు చిలుకలను బాగా చూసుకుంటున్నారు. ఎంతలా అంటే చిలుకలకు అడవి కన్నా పంజరంలో ఉండటం ఆనందాన్ని ఇచ్చింది. వాటిని ప్యాలెస్లో చాలా ముఖ్యమైన పక్షులుగా భావించారు అందరూ. వాటికి పండ్లు, రుచికరమైన ఆహారం వడ్డించారు. అవి ఆకర్షణకు కేంద్రంగా మారాయి. యువ యువరాజు కూడా వాటితో ఆడుకోవడానికి తరచూ వస్తూ ఉంటాడు. చిలుకలు చాలా సంతోషంగా ఉన్నాయి. వాటికి ఎలాంటి శ్రమ లేకుండా ప్రతిదీ వచ్చింది. అన్న చిలుక ఒకసారి తన సోదరుడితో, మనము ప్యాలెస్లో ఎంతో గౌరవించబడుతున్నాము. అందువల్ల నాకు చాలా సంతృప్తిగా ఉంది అని అంది.
తమ్ముడు, మీరు చెప్పింది నిజమే. మనం రాజావారి ఆస్థానంలో సకల సౌకర్యాలు పొందుతున్నాం. ఇది మన అదృష్టం అని సమాధానం ఇచ్చింది. ఒకరోజు ఒక వేటగాడు కాలాబహు అనే నల్ల కోతిని తీసుకువచ్చాడు. ఆ వేటగాడు కోతిని రాజుకు సమర్పించారు. కోతిని ప్రాంగణంలో ఉంచాలని పరిచారకులను కోరారు. రాజు మరియు యువరాజు కోతి మరియు అతని వినోదభరితమైన కార్యకలాపాలను చూసి చాలా సంతోషించారు. త్వరలోనే కోతి ఆకర్షణకు కేంద్రంగా మారింది. కోతి రాకతో చిలుకలను నిర్లక్ష్యం చేశారు. వాటికి కొన్నిసార్లు ఆహారం కూడా పెట్టడం మర్చిపోయారు. చిలుకలు ఇద్దరూ వారెందుకు నిర్లక్ష్యం చేయబడుతున్నారు కారణం తెలుసు. అన్న చిలుక చాలా తెలివైనది. తమ్ముడితో, రోజులు మళ్ళీ మారుతాయి మరియు ఎప్పుడూ నిరుత్సాహపడకూడదని చెప్పి సోదరుడిని ఓదార్చింది. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. చెడు రోజులు ముగిసే వరకు మనమే ఓపిక పట్టాలి అని అన్న చిలుక చెప్పింది. ఒకరోజు కోతి చిన్న యువరాజు ముందు భయంకర విన్యాసాలు చేసింది. అది చూసిన చిన్న యువరాజు భయంతో భటులు, సేవకులు అని కేకలు వేశాడు. అది విని అందరూ అక్కడికి వెళ్ళి చిన్న యువరాజును అక్కడి నుండి తీసుకెళ్ళిపోయారు. వెంటనే ఈ వార్త రాజుగారికి తెలిసింది. కోతిని అడి అడవిలో వదిలివేయమని తన మనుషులను ఆదేశించాడు. మరుసటి రోజు కోతిని అడవికి పంపించేశారు. చిలుకల చెడ్డ రోజులు ఇప్పుడు ముగిశాయి. వారికి మళ్ళీ మంచి ఆతిథ్యం అందించారు. వాటికి మంచి వంటకాలు, పండ్లు కూడా వడ్డించారు. అవి మళ్ళీ ఆకర్షణకు కేంద్రంగా మారాయి. తెలివైన చిలుక తన తమ్ముడికి పరిస్థితిని స్పష్టం చేసింది. సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదు మరియు తాత్కాలిక అనుకూల మార్పులతో నిరుత్సాహపడకూడదు. తమ్ముడు చిలుక ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదని, ఎవరూ ఎప్పుడూ సహనాన్ని కోల్పోకూడదనే వాస్తవాన్ని గ్రహించింది. నీతి మోరల్: ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. చెడు రోజులు ముగిసే వరకు మనమే ఓపిక పట్టాలి. తర్వాత వచ్చేవన్నీ మంచి రోజులే.
విన్నారు కదండి, ఏది శాశ్వతం కాదు. చెడ్డ రోజులు వచ్చినప్పుడు మనం ఓపిక పట్టాలండి. చెడు వచ్చిందని ఇంకా మంచి రోజులు రావని మనం నిరుత్సాహపడకూడదు. మనం ఎదురు చూడాలా. చెడు రోజులు పోతే మనకు అన్ని మంచి రోజులే మిగులుతాయండి. ఆ రోజుల కోసం మనం ఎదురు చూసి మనం బాగుండాలండి. ఎప్పుడు నిరుత్సాహపడకూడదు. ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీలో మోరల్ అయితే ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. ఈ ఈ మోరల్ని నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి, ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంత చేస్తున్నానంటే అది మీ అందరికీ వినిపించాలన్న ఒకే ఒక కారణంతో నేను ఈ వీడియోస్ చేస్తున్నానండి. నాకు ఇబ్బందిగా ఉన్నా కాబట్టి మీరు అర్థం చేసుకొని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మంచి స్టోరీస్తో మీ ముందుకు వస్తానండి. Thank you.